Sanjivi hospitals. కీళ్ల నొప్పులకు ఇక స్వస్తి పలకండి. గుంటూరులోనే మొట్టమొదటిసారి రోబోటిక్ కీళ్ల మార్పిడి.
నమస్తే అండి, నా పేరు చెన్నారెడ్డి. మాది స్వగ్రామం మార్కాపురం, ప్రకాశం జిల్లా. నేను ఉండేది మాత్రం హైదరాబాద్ అండి. ఈయన పేరు బి వెంకటరెడ్డి, మా నాన్నగారు. మా నాన్నగారికి కుడికాళ్ళు గత పదేళ్ల నుంచి బాగా నొప్పులతో ఇబ్బంది అవుతుంది. గత ఆరు నెలల నుంచి బాగా అరుగుదల మొదలయ్యి బాగా పెయిన్ వస్తుందండి. సో మేము చాలా చోట్ల తిరిగాము, చాలా రకాల హాస్పిటల్ తిరిగాము. మా స్వగ్రామం మార్కాపురంలో కూడా చూయించుకున్నాం. మందుల పరంగానే వాడుతున్నాం. కానీ మా ఊర్లో ఒక నలుగురు మాకు బాగా కావాల్సిన వాళ్ళు, తెలిసిన వాళ్ళు చేయించుకొని వాళ్ళు చెప్పిన రిజల్ట్స్ని బట్టి లైవ్గా చూసాము. వాళ్ళు పలానా గుంటూరులో సంజీవిని హాస్పిటల్ ద్వారా మాకు ఈ హాస్పిటల్ పరిచయం అయింది. దీనికంటే ముందు నా దగ్గరకు కూడా వచ్చారండి. నేను హైదరాబాద్లో ఉంటాను, వాళ్ళ అబ్బాయి. నేను యశోదలో కూడా చూపించాను. అక్కడ ఈ టెస్టులన్నీ చేయించిన తర్వాత అక్కడ మా సరైన బడ్జెట్ ఆర్థికంగా ఎక్కువగా ఉండటం వల్ల మళ్ళీ ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ గుంటూరులోని మన హరిహర మహల్ వెనుక సంజీవిని ఆర్థోపెడిక్ హాస్పిటల్. మమ్మల్ని ట్రీట్ చేసిన sir Y Subramanyam sir. Sir బాగా మంచిగా ట్రీట్ చేశారు, రిసీవింగ్ బాగా చేసుకున్నారు. ఇక్కడ దీని గురించి మొత్తం క్లియర్ కట్గా నాకు ఎక్స్ప్లెయిన్ చేశారు. దాన్ని నేను మా నాన్నగారికి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇక్కడ ఈ ఆర్థోపెడిక్ సర్జరీ అనేది రోబోటిక్ సిస్టమ్ ద్వారా కీళ్ళ మార్పిడి అనేది జరుగుతుంది. బాగా ఉందండి. ఇక్కడ మేము శనివారం వచ్చి జాయిన్ అయ్యామండి. శనివారం శనివారం వచ్చి జాయిన్ అయ్యాము. మాకు శనివారం మూడున్నరకి చేశారు. అక్కడి నుంచి three and half hour operation జరిగింది. అక్కడ ఆరున్నరకి, శనివారం ఆరున్నరకి అయిపోయింది. తర్వాత ఐసీయూలో ఒక వన్ డే ఉంచారండి. ఆదివారం వచ్చాం. అక్కడి నుంచి త్రీ డేస్ అయింది. ఇది థర్డ్ డే. జరిగిన ఆపరేషన్ జరిగిన మొదటి రోజు రూమ్కి షిఫ్ట్ చేసిన తర్వాత నుంచి ఫిజియోథెరపీ ఎక్సర్సైజ్లు, ఇక్కడ ట్రీట్మెంట్ కానీ, అన్ని సిస్టర్స్ రిసీవింగ్ కానీ, ఇక్కడ మెయింటెనెన్స్ కానీ, క్లీన్నెస్ కానీ అంతా బాగుంది. డాక్టర్ కన్సల్టేషన్ కూడా చాలా బాగుంది. మేము మా హృదయపూర్వకంగా సంతోషిస్తున్నాం. మాకు ఎక్సలెన్స్గా ఉంది ఇక్కడ. సపోర్టింగ్ కానీ, టీం కానీ, ఇంకా రివ్యూస్ కానీ చాలా బాగున్నాయి. మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.